డన్ అయిపోయిందా? Yeah, please big ticket present చేయవలసిందిగా శర్వా గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ ఈ బిగ్ టికెట్ని ఎంత పెట్టి కొంటున్నారు, మా విక్కీ గారికి ఎంత డబ్బులు ఇస్తున్నారు అని. యా,
ఎంత డబ్బులు ఇస్తున్నానా? నేను కాదు కానీ ఆడియన్స్ వంద కోట్లు ఇవ్వాలని కోరుకుంటున్నా.
Picture picture yeah. Sharwa గారు స్పీచ్ కంటే ముందుగా మా అందరి సైడ్ నుంచి ఒక క్వశ్చన్ ఉంది, బిగ్ క్వశ్చన్. అప్పటి నుంచి చాలా నన్ను ఇది చేసేస్తూ ఉన్నారు. సో మీరు విక్కీ గారు, రామ్ చరణ్ గారు, మీరు ముగ్గురు చాలా క్లోజ్ కాబట్టి సో మీ ఇద్దరి కాంబినేషన్లో ఏదైనా సినిమా వచ్చే అవకాశం ఉందా అని.
ఆ క్వశ్చన్ ఇక్కడ ఉన్న డైరెక్టర్ని, ఈ ప్రొడ్యూసర్ని అడగాలి. మాకేం మా- మేమేం చెప్తాం, మేము రెడీ. ఆ స్వామి పని కూడా నేనే చేయాలి. అందరికీ నమస్కారం అండి. ఆ, ముందుగా నేను ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గెస్ట్, చీఫ్ గెస్ట్ ఇవన్నీ వేశారు కానీ గెస్ట్గా రాలేదు, ఒక యువి ఫ్యామిలీ మెంబర్లా వచ్చా. So the main reason to come here is U V, Vicky, Vamsanna and ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం మొత్తం అందరితో పనిచేసా. చాలామంది డైరెక్టర్లతో, టెక్నీషియన్స్, మన సత్య ఎడిటర్, అలానే ర- రధన్ మ్యూజిక్ డైరెక్టర్, మన గాంధీ, ఇంకెవరున్నారు, వశిష్ఠ చేయలే, ఆ? ఆ, ఇప్పుడు చేస్తున్నారు యూవీలో. అంటే నేను చేయలేదు కదా, నేను చేసిన వాళ్ళ గురించి చెప్తాను. సో వీళ్ళందరూ బేసిక్లీ యూవీలో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళు ఒకసారి ఒక సినిమా చేస్తే మళ్ళీ అదొక ఫ్యామిలీ మెంబర్స్గా అయిపోతాం. అండ్ బేసికలీ నాకు U V it's a very emotional journey. ఏదన్నా నే- అంటే చాలా ఎమోషనల్గా ఉంది. బట్ రైట్ నో మన కార్తికేయ ఆల్రెడీ ఎమోషనల్గా మాట్లాడాడు. ఆ, ఎక్కడ స్టార్ట్ చేయాలో అనేది అసలు టోటల్ కన్ఫ్యూజన్లో ఉన్నా. బట్ యా, సో ఈ సినిమాకి main hero first director Prashanth. తను ఏడీగా మా రన్ రాజా రన్ సినిమా చేశాడు. సుజిత్ అండ్ ప్రశాంత్ ఇంకా టీం అందరూ ఉండారు డైరెక్షన్ డిపార్ట్మెంట్. I think ఇంకా చాలామంది ఉన్నట్టున్నారు అక్కడే. మన బ్యాచ్ అందరు ఇక్కడే ఉన్నారు. ఏ అందరు ఉన్నారు ఇక్కడే. సో అప్పటి నుంచి చూసేవాడిని, మనోడు ఎప్పుడూ కొంచెం మాస్ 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 అని కథలే తిరిగేవాడు. సుజిత్ ఏమో ఎప్పుడూ కొంచెం ఎంటర్టైన్మెంటు, కొంచెం ఇంకో ఇంకో యాంగిల్లో తిరిగేవాడు. So always I believed Prashanth మంచి డైరెక్టర్ అవుతాడని. అండ్ bhaje vaayu vegam ఖచ్చితంగా మంచి సినిమా అవుతుంది. అండ్ ఇందాక కార్తికేయ చెప్పినట్టు అంత జెన్యున్గా, ఎందుకంటే నాకు తెలుసు అండి, తను ఆల్మోస్ట్ ఒక మూడు నాలుగేళ్ళ నుంచి ఆ స్క్రిప్ట్ పట్టుకుని చాలా నమ్మి చేసిన స్క్రిప్ట్. అండ్ అలానే యువి కూడా చాలా నమ్మింది. సో I'm sure ఈ సినిమా ఖచ్చితంగా మంచి సినిమా అవుతుంది, పెద్ద హిట్ అవుతుంది. అండ్ కార్తికేయ, ఇందాక మీరు మాట్లాడుతున్నప్పుడు ఇలాంటి మీకు వచ్చిన డౌట్స్ ప్రతి హీరోకి మాకు, అంటే మిమ్మల్ని చూస్తుంటే నాకు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినట్టు అనిపిస్తుంది. సో ఇదే ఫీలింగ్, అరే మనం వెళ్ళే దారి కరెక్టా, లేకపోతే చేస్తుంది నమ్మింది బతకాలా, నేను ఉంటాను ఉండను వెళ్ళిపోతా, ఇలాంటి క్వశ్చన్స్ చాలా వస్తాయి. మీరు ఏదైతే అన్నారో మీ నమ్మకం కరెక్ట్ అని నమ్మి బతుకుతున్నారో అది నమ్మి వెళ్ళండి, తిరిగే లేదు. అండ్ నేను చెప్తున్నా, మీరు ఇక్కడే ఉంటారు and you will become a super star. ఎందుకంటే the only ఎందుకంటే అందరి హీరోలు అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క జానరే చేయగలరు. బట్ ఈ స్వామిని చూస్తే అటు కమర్షియల్ మాస్ ఫిలిం చేయగలరు, మొన్న బెదురులంక చూసా, అటు ఎంటర్టైన్మెంట్ చేయగలరు, అండ్ ఇలా ఒక ఫీల్ ఉన్న సినిమా, ఒక మంచి సినిమా కూడా చేయగలరు. So you're an allrounder Swamy. So మీరు అసలు ఎటువంటిది పెట్టుకోవద్దు, కష్టపడి పని నమ్మి పని చేద్దాం. ప్రేక్షకులు జనాలు మమ్మల్ని మన మమ్మల్ని తీసుకెళ్ళి ఇలా మమ్మల్ని నుంచోబెడతారు. నేను అదే నమ్ముకుని ఇరవై ఏళ్ళు ఉన్నా. Welcome to the industry, మనందరం ఇలా ట్రావెల్ అవుదాం. సో ఇంకెవరి గురించి మాట్లాడాలి? యా, సో ఈ సినిమాని మంచిగా ఆదరించండి. థర్టీ ఫస్ట్ రిలీజ్ అవుతుంది. Watch it in theatres. మిమ్మల్ని డిసప్పాయింట్ చేయదని నేను హామీస్తున్నా. So enjoy it in theatres. Thank you very much and wish you all the best to the entire team. And Aishwarya, wish you all the best. మీ సినిమాలు చూడలేదు. అండ్ సుదర్శన్ గారు, మీరు చాలా ఫ్రెష్గా ఉన్నారు. ఇన్ని సినిమాలు కూడా మీరు ఇంత ఫ్రెష్గా ఎలా ఉంటారు, కొత్తగా చేస్తారు. So yeah, anyway, thank you very much అండి. Have a good night.
Thank you Sharwa garu, thank you for gracing the event, thank you so much. So Bhaje Vaayu Vegam May ముప్పై ఒకటిన వరల్డ్ వైడ్గా రిలీజ్ అవ్వబోతుంది. చూడండి, మీ రివ్యూస్ అన్ని షేర్ చేయండి. Thank you, thank you so much. We wish only the best for the whole team of Bhaje Vaayu Vegam. Thank you, good night.